Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుడు గడిచిన వారమంతా కాచి కాపాడి మరొక నూతన దినంలోనికి, నూతన వీక్, నూతన వారంలోనికి ప్రభు రప్పించాడు. ఈరోజు సోమవారం. మీ అందరికీ సోమవార దిన శుభాకాంక్షలు. రండి ప్రియాదయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. 31వ కీర్తన 24వ చరణాన్ని చదువుకుందాం. యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సు ధైర్యముగా వహించి నిబ్బరముగా నుండుడి. మళ్ళీ చదువుతాను. యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సు ధైర్యంగా వహించి నిబ్బరముగా నుండుడి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి నీ స్వరం వినిపించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ నూతన వారంలో, ఈ వార ప్రారంభ దినంలో దేవుడు అన్ని విషయాల్లో మీకు తోడయుండి ఆలోచనిచ్చి చక్కగా నడిపించి మీరు చేపడుతున్న ప్రతి పనిలో దేవుని యొక్క మరి బలమైనటువంటి జ్ఞానాభిషేకము సమృద్ధిగా దయచేయాలని నా హృదయాభిలాష. రండి ప్రియ దైవజన్మ, చదవబడిన ఆ వాక్యంలో నుండి జాగ్రత్తగా మనము ఆలోచించి ధ్యానం చేస్తే, ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో, దేవుని మీద ఆధారపడతారో, సమస్త ఆలోచన పనిపాటలు దేవుని మీద మోపుతారో వారందరూ భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు, ఏమండి బెంగపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు ఆయన నీడ, ఆయన కాపుదల, ఆయన భద్రత సమృద్ధిగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ కీర్తనకారుడు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, యెహోవా కొరకు కనిపెట్టువారులారా, ఎవరి కొరకు? యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనసునందు ధైర్యము వహించండి, ధైర్యము వహించి నిబ్బరముగా ఉండండి. మనసులో ధైర్యం ఉండాలి, వహించాలి. తర్వాత ఆ మనసులో ధైర్యము వహించినటువంటి వ్యక్తి ఎలా ఉంటాడంటే నిబ్బరముగా ఉంటాడు. ఎంత నిబ్బరం అంటే, సుడిగాలి వచ్చినా, సునామీ వచ్చినా, కరువు వచ్చినా, ఖడ్గం వచ్చినా, సింహాలే వచ్చినా, ఏవి వచ్చినా సరే మరి ఎటువంటి భయము బెదురు లేకుండా ధైర్యముగా నిలబడి దేవుణ్ణి స్తుతించటానికి, మరి దేవుని యొక్క పని చేయటానికి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి, దేవుని సువార్త ప్రకటించటానికి మరి ఎటువంటి భయం లేకుండా వారు ముందుకు దూసుకొని వెళ్ళాలి అని లేఖనం యొక్క సాక్ష్యము. కాబట్టి ఆ పైన 23వ చరణంలో యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. గర్వము, గర్విష్ఠులు, దేవునికి భయపడకుండా ఇష్టానుసారంగా ప్రయాణం చేసేవారికి ఆయన ప్రతీకారం చేస్తాడు. కాబట్టి మీరు చేయవలసిన పని ఏమిటంటే దేవునికి భయపడండి, దేవుని మాటకు లోబడండి అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. కాబట్టి ఆయన తన పిల్లలకు ఎటువంటి కష్టము, నష్టము, బాధ, ఇబ్బందులు వచ్చినా నాకు తెలియదు, నేను ఎరగను అని ఆయన ఊరుకోడు. ఆయన పట్టించుకొని తన పిల్లలకు సహాయము చేసే దేవుడు అని మనము గుర్తించాలి. యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. యెహోవా కొరకు కనిపెట్టువారులారా మీరందరూ మనస్సునందు ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఒకసారి మరి యెహోషువ భక్తుడు మోషే తన ప్రయాణాన్ని ముగించుకున్న తర్వాత, తన సేవ పరిచర్యను ముగించుకొని తన జీవితాన్ని ముగించుకున్న తర్వాత ఈ మోషే నడిపిస్తున్నటువంటి సేవా పరిచర్య నాయకత్వము యెహోషువకు అప్పచెప్పాడు. యెహోషువను అభిషేకించి యెహోషువకు బాధ్యతలు అప్పగించినప్పుడు యెహోషువ ఏం చేయాలో మరి మనసులో బాధపడుతూ ఎలాగా ఈ సైన్యాన్ని నడిపించాలనుకున్నప్పుడు దేవుడు యెహోషువకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏమిటయ్యా అంటే, ఇదిగో యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనంలో, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు.
దానిలో రాయబడిన వాటన్నిటినీ ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రములు దానిని ధ్యానించిన ఎడల నీ మార్గములను వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదువు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ధర్మశాస్త్రాన్ని, లేఖనాన్ని ధ్యానించినప్పుడు, వాక్యాన్ని చదివినప్పుడు, ఈ వాక్యంలో ఉన్నటువంటి సారాంశాన్ని, ధర్మశాస్త్రాన్ని ధ్యానించినప్పుడు ఏమిటి లాభము, ఏమి జరుగుతుంది అంటే ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటి తెలుసా? నీవు దానిలో రాయబడిన వాటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రములు దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గములు వర్ధిల్ల చేసుకుందువు. నీ మార్గములు వర్ధిల్లుతాయి, నీ పరిస్థితులు వర్ధిల్లుతాయి. ఎంత వర్ధిల్లుతాయంటే చక్కగా ప్రవర్తించుదువు. ఇంకా కిందకెళ్తే, నీవు నీకు ఆజ్ఞాపించి ఉన్న నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడేకము. నీవు నడుచు మార్గములన్నిటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దిగులు పడద్దు, భయపడద్దు. నువ్వు నడిచే ప్రతి మార్గము, నువ్వు వేసే ప్రతి అడుగులో దేవుడు తోడై ఉన్నాడు అని ఆనాడు యెహోషువకు దేవుడు వాగ్దానం చేసినట్లు ఈరోజు దేవుడు మనకు వాగ్దానం చేస్తున్న విషయాన్ని మర్చిపోకూడదు దైవజనాంగమా. కాబట్టి ఇక్కడ పౌలు భక్తుడు కూడా ఒక మాట అంటాడు. ఏమంటున్నాడు పౌలు భక్తుడు అంటే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. కదలొద్దు, బెదరొద్దు. మీరు ఎలా ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని పని చేయటానికి, దేవుని కార్యాభివృద్ధి మీరు అలసిపోకుండా మీరు దేవుని పని చేస్తుంటే దేవుడు మీ పని చేస్తాడు. ఆయన మీకు తోడుగా ఉన్నాడు. యెహోషువకు తోడుగున్నటువంటి దేవుడు, కీర్తనకారుడికి తోడుగున్నటువంటి దేవుడు, యెహోవా భక్తులను కాపాడే దేవుడు, ఆయన నిత్యము నిన్ను కాపాడి ఆశీర్వదించాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియా దైవజనమా, ఈ నూతన వారంలో, ఈ సోమవారం, ఈ 13వ తారీఖు, ఈ వారమంతా దేవుడు నిన్ను సురక్షితంగా కాచి కాపాడాలని, నీవు ఆలోచించే ప్రతి ఆలోచన ఆయన తలంపై ఉండాలని, దాన్ని దినదినము వర్ధిల్ల చేయాలని, నువ్వు తీసుకునే నిర్ణయాలు నీకు రావాల్సినటువంటి క్షేమాభివృద్ధి వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే చేయవలసింది ఒకటే, ఆయన ధర్మశాస్త్రాన్ని చదువు, దాన్ని బోధించు, సువార్త ప్రకటించు.
ప్రార్థన చేయి, చక్కగా నీ మార్గాలు వర్ధిల్లుతాయి. అనేకులు నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. నువ్వు ఇంత ఆశీర్వదించబడటానికి కారణం ఏమిటి, ఏమిటి దాని రహస్యము అన్నప్పుడు అప్పుడు నువ్వేం చెబుతావు తెలుసా? నేను దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని నేను ధ్యానిస్తున్నాను. దావీదు కూడా అంటాడు కదా, యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించేవారు ధన్యులు, వారు నీటి కాలువల ఎవరు నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉందురు అనే ఆ వాగ్దానము స్వతంత్రించుకొని నా దేవుడు నన్ను వర్ధిల్లింప చేస్తున్నాడు, పచ్చగా ఈరోజు కనిపిస్తున్నానంటే నా దేవునికి నా పరిస్థితులు చెప్పుకోవటము, నా దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని చదవటము, జాగ్రత్తగా అర్థం చేసుకోవటము, అందులో నేను మేళ్ళు పొందుతూ ఆ మేళ్ళు అనేకులకు ప్రకటించటము, మరి దేవుని యొక్క పని యందు, దేవుని కార్యాభివృద్ధి యందు అలిసిపోక సొమ్మసిల్లక ఆయన పని నేను జరిగిస్తుంటే నా పని ఆయన జరిగిస్తున్నాడు అని నువ్వేం చేయాలంటే సాక్ష్యం ఇవ్వాలి. ఆ సాక్ష్యము కలిగి ఉన్న వాళ్ళే నిజమైనటువంటి క్రైస్తవులు, దేవుని పిల్లలు, దేవుని మీద ఆధారపడిన వాళ్ళు. కాబట్టి ఇటువంటి సాక్ష్యము మనందరం కలిగి ఉండాలని పరిశుద్ధాత్మదేవుడు కోరుకుంటున్నాడు. రండి ప్రియాదైవజన్మ, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఇతబడిన వాక్యము అందరూ నాయన జాగ్రత్తగా అర్థం చేసుకొని వారి జీవితాల్లో ఫలాభివృద్ధి పొందటానికి కృప చూపించండి. అయా, నీ వాక్యం ఎరడవరితోని వెలుగు కలిగింది. అయా, అనేకులకు జ్ఞానం కలుగు చేస్తుంది. అయా, తెలివి పుట్టిస్తుందని లేఖనం సాక్ష్యం ఇస్తుంది. తండ్రి, అందరూ దీవించి నీ కొరకు, నీ కార్యాభివృద్ధి కొరకు ధర్మశాస్త్ర చదవట్లోను ప్రభువా, నువ్వు కాపాడే దేవుడు అని నిన్ను ప్రేమించట్లోను ఎక్కడ ఎటువంటి లోటుపాటు లేకుండా ప్రభువా ప్రతి ఒక్కరూ నిన్ను ప్రేమించే బిడ్డలుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తూ దినదీవెన దినరక్షణ అందరికీ దయచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.